Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం టమోటా చారు తయారు చేసే విధానం నేర్చుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక కుక్కర్లో మనం కొన్ని టమోటాలు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకొని మనము రెండు విజిల్లు పెట్టుకుందాము. రెండు విజిల్లు పెట్టుకుంటే చాలండి, బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు రెండు విజిల్ల తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు మనం వేడి పోనిద్దాము. ఇప్పుడు వచ్చేసి వేడి వెళ్ళిపోయింది. చూడండి, కుక్కర్లో ఎంత బాగా మెత్తగా మెరిగిపోయే స్కిన్ అనేది బయటికి వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం టమాటాలన్నీ. అన్ని టమాటాలు కూడా అలాగే అన్నీ తీసేసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాము. దీంట్లో వాటర్ ఉంది కదండి, కుక్కర్లో వాటర్ మిగిలింది కదా, ఈ వాటర్ని ఒక గిన్నెలోకి వేసేసుకుందాం. టమాటా గుజ్జు మొత్తం దీంట్లో ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చేసి దీని ఈ స్కిన్ని మొత్తం మనం తీసేసుకోవాలండి. టమాటా పైన ఉన్న మొత్తం దాని అంతా తీసేసుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఈ టమాటాలను అన్నీ తీసుకొని అదే కుక్కర్లో వేసుకొనాలి. మొత్తం టమాటాలను అలా వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక సగం గుప్పెడు ఉప్పును వేసుకుందాము. వేసుకొని మనం పప్పు వెనుపుతాం కదండి, ఆ పప్పు గుత్తితో బాగా మెత్తగా చేసుకోవాలి టమాటాలని. ఇలా చేసుకున్న తర్వాత అదే మనం వాటర్ వేసాం కదండి, అదే గిన్నెలో ఈ టమాటా గుజ్జును మొత్తం వేసుకోవాలి. మనం ఇప్పుడు వచ్చేసి ఈ కుక్కర్ని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకోవాలి. కుక్కర్ని పెట్టుకున్న తర్వాత మనము ఒక గంట ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు వేడయిందండి. ఇప్పుడు మనం తిరువాత వేసుకుందాము. ఉల్లిగడ్డ, ఎండుమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు వేసుకుందాము. కొంచెం బాగా వేగనిద్దాము. ఇలా వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. మనం టమాటా చారు కదా, అందుకని అల్లం పేస్ట్ మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత సగం స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. కలుపుకోవాలి. సగం స్పూన్ పసుపు వేసుకొని బాగా కలపాలి.
తర్వాత సగం స్పూన్ కారం కూడా వేసుకుందాము. కారాన్ని బాగా కలుపుకోవాలి కారాన్ని కూడా. ఇప్పుడు వచ్చేసి టమోటా గుజ్జు ఉంది కదండి, ఆ గుజ్జుని మనం వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ మనం కొబ్బరి పొడిని కూడా వేసుకుందాము. తర్వాత ధనియాల పొడి ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకుందాము. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి బాగా. ఇలా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనిద్దాం. ఉడికింది చూడండి, రెడీ అయిపోయిందండి టమోటా రసం. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.